ఊరికి ఎవరికైనా ఇష్టం ఉంటుందా?
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి, Kanakam అండి, కోస్తుందండి. ఏంటిది ఇది?
సొరకాయ ఆనపకాయ అంటారు దీన్ని.
సొరకాయ కోస్తుందండి. సొరకాయ కోస్తే ఎవరికి పెట్టడానికి?
కూర వండుకుంటా నీకు నాకు పెట్టడానికి అదే, నువ్వు కూడా తినేస్తావు అనుకుంటున్నావు. అప్పుడేనా మళ్ళీని? ఇప్పుడే కదా పాయసం పగుడాలు అవి తిన్నావు,
తిన్నా తిన్నా తిన్నా, నువ్వు తిన్నా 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 అని చెప్పి చెప్పి దిష్టి తగిలిస్తున్నావు నాకు.
ఉప్మా తిన్నావు కదా. నీకా ముడ్డు పక్క పెట్టి తినేస్తావు కదా. బయట ఎక్కడికైనా టిఫిన్ ఇప్పించండి, ముడ్డు అడ్డు పెట్టి తినేస్తాడు. నేనేమో అందరూ చూడాలి అనుకుంటానండి.
నాకు ఎవరన్నా చూస్తుంటే తినాలనిపించదు Kanakam, ఎవరు చూడకుండా ఉంటేనే తినాలనిపిస్తుంది.
చాలా తెలివైనడు మరి, నువ్వు చాలా తెలివైనడు కాబట్టి అలా మాట్లాడుతున్నావు. ఇష్టం ఉండదా దిష్టి అని చెప్పు.
అంతే మరి, దిష్టి తగలకూడదు మనిషికి. దిష్టి ఎంత డేంజర్ తెలుసా?
మెడలో పగ్గం ఉంది కదా,
దిష్టి ఎంత మెడలో పగ్గం ఉన్నా, ఏ మెడలో తావేతలున్నా దిష్టి దెబ్బకి ఒక బండరాయే పగిలిపోయిందంట ముక్కలు ముక్కలై.
నరుడు దిష్టికి నల్లరాయి పగిలిందంట.
మరి అందుకే నాకు ఆ మాటని పాటిస్తా నేను, దిష్టి తగల.
నువ్వు చాలా బాగా పాటిస్తావు అన్నీని.
నేను తాగేటప్పుడు నువ్వు కూడా చూస్తావేమోనని.
నీ పెళ్ళం నిన్ను ఎలాగ చెంబుచ్చుకు ముడుతుంది, బ్లడ్ ఖాయం. అప్పుడు నేను ఓదార్తాను వచ్చి, లక్ష్మమ్మ నువ్వు చెబితే ఏం లేదు, ఇప్పుడు పెళ్లి చేసుకున్నాను, ఇది నా పరిస్థితి అనకపోతే నన్ను అడుగు.
నా పెళ్ళాం నన్ను చెంబించుకొని కొట్టని, ప్లేట్ ఇచ్చుకొని కొట్టని, నీకెందుకు? నా పెళ్ళాం నన్ను కొడితే స్వీట్గా ఉంటుంది, నేను కొట్టించుకుంటా. <laughs> మరి ఎవడి పెళ్ళాం వాడికే బంగారం.
స్వీట్గా ఉంటుందమ్మా.
నా పెళ్ళాం నన్ను
ఎన్నాళ్ళు సంవత్సరమే, ఆ తర్వాత ఏమి ఉండదు బొక్క. అన్నీ మేము ఇంతమందిని చూసాం.
సంవత్సరం ఎంతైనా పెళ్ళాన్ని వదులుకుంటారా ఏంది?
మరి నా మొగుడు నన్ను ఎలా వదిలేశాడు మరి?
పెళ్ళాం కొట్టినా తిట్టినా నా పెళ్ళాం బంగారం అండి అని చెప్పుకోవాలి ఎప్పుడైనా.
ఇంటి దగ్గర కొట్టినాను, నిన్ను మాత్రం ఖాయం కొడుతుంది.
కొట్టినా కానీ నేను అసలు నా పెళ్ళాం కోసం నేను బండలు తుడుస్తా, అంట్లు తోముతా, <laughs> కూర వండుతా, అన్నం వండుతా.
నేను జాతకం చెప్పేసాను. ఛీ రామ రామ, దిగజారిపోయాడు బాబోయ్.
తప్పే ఉంది దాంట్లో. మగాడు ఆడది అనే సెంటిమెంట్లు ఉండకూడదు.
చా, ఆడది వంట పని చెయ్యాలి, మగోడేమో పై పని చెయ్యాలి. అర్థమైందా?
ఆడదే ఆడదే చెయ్యాలి అనే రూల్ అనేది అది తప్పు. ఆడది కూడా మనిషే, మగోడు కూడా మనిషే. ఆడదే అన్నం వండాలి.
మరి ఎందుకు ఇప్పుడు నువ్వు పని చేయట్లేదు? మరి మీ అమ్మకు చెములు కంచాలతో మీ రూములు తుడిచి అన్నీ చేయాలి కదా.
నేను మా అమ్మకి నేను హెల్ప్ చేస్తూనే ఉంటా. ఇప్పుడు చేయట్లేదులే కానీ ఎప్పుడన్నా ఒకసారి చేస్తా, రోజు చేయనులే కానీ.
మరి ఎప్పుడు అక్కడ ముట్టుకోమంటే ముట్టుకోనన్నావు మరి నా దగ్గర?
రాకేష్ మాస్టర్ నేను వండుకొని తినలేదా ఒకప్పుడు?
మగోడు కొండి పెట్టావు నువ్వు.
మగోడికి వండి పెట్టలేదు, ఇద్దరం వండుకునే వాళ్ళం, ఇద్దరం కలిసి. మన పని మనం చేసుకోవడంలో తప్పు లేదు Kanakam.
వాడి సంఖ నువ్వు నాకి, నీ సంఖ వాడు నాకి వాడు.
ఇంకా జాలే, ఇంకా ఆయన పేరు తీయడం తప్పు నాదైంది.
మరి నువ్వు ఎత్తకు మరి ఆడి పేరు నా దగ్గర ఎత్తకు, 6 లక్షలు పట్టిపోయాడు వాడు.
నీకు దండం పెడతా తల్లి, నిన్ను గెలకడం తప్పు నాదే.
కెలక్కు మరి, కెలక్కు.
కొయ్ కొయ్.
ఒక్క పని, ఒక్క మంచినీళ్ళు గ్లాసు ముట్టుకునేవాడు కదా అక్కడ. ముడ్డు కడుకుంటే వేడి నీళ్ళు పెట్టు లేచాను అనేవాడు.
పాపం ముసలోడు అయిపోయిందిలే Kanakam.
చా ముసలాడని ఒప్పుకుంటున్నాడు, నన్ను ముసలిదాన్ని చేసాడు.
ముసలిదే ముసలిదంటే మొదలెట్టాడు. ఆ పంది వెళ్తుంది అది Kanakam, ఇగో ఈ పంది వెళ్తుంది అది Kanakam అని తప్పు కదా. నా మనసులో ఉన్నది. మొన్న చూసావా నేను ఎంత బాధపడ్డాను అక్కడ, నన్ను చూసి ఇక్కడే ఆ పందులో అందుకే రాకేష్ మాస్టర్ అని అన్నాను. అగో రాకేష్ మాస్టర్ వెళ్తున్నాడు అన్నాను, కోరిక తీర్చుకున్నాను.
ఇప్పుడు నిన్ను కదిలేయడం
అలా అనకూడదు అప్పు లక్ష్మమ్మ, అలా అనకూడదు అంటున్నావు నువ్వు, తప్పు.
అనకూడదు Kanakam అట్లా. పాపం మనిషి స్వర్గానికి పోయిండు.
మరి అప్పుడు నువ్వే స్వర్గానికి వెళ్ళా, నువ్వు చూసి వచ్చే వెళ్ళి ఆడు చేసేయన్ని పాప పనులే, స్వర్గానికి ఏం వెళ్ళడు వాడు.
ఆ,
నేను చెబుతున్నాను, నాకు తెలిసిపోతుంది ఎవరు ఎటువంటి వాళ్ళు అని. లాస్ట్ టైంలో ఆడికి లేవటం మానేసింది, లేకపోతే మొత్తం అందరినీ వాడేసుకునేవాడు అండి తెలుసా. అందరూ వాడేసాడు వాడు, వచ్చిన దాన్ని ప్రతి దాన్ని వాడేసాడు.
Kanakam పోయిన పోయిన మనిషి గురించి అలా అనకూడదు. నువ్వు కట్ చెయ్యి.
నువ్వు మరి నన్ను కెలక్కో, ఆడు మంచోడు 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 మధులో కూర్చోసాడు నువ్వు అనుకో.
ఓకే.
మధులో కూర్చుంటే కింద వేయాలి, మంచమే పోయకూడదు.
మీ ఆయన ఇంట్లో పని చేసేవాడు కాదా?
ఏ అయినా జోడు పుచ్చు కొడతాడు.
ఫస్ట్ ఆయన, సెకండ్ ఆయన
సత్యసూర్యనారాయణ మేము రాజులు. మనిషి వచ్చేటప్పటికి చెంబుతో నీళ్ళు ఇవ్వాలి, కాళ్ళు జోళ్ళు తీసి పక్కన పెట్టాలి.
అయితే
వాళ్ళు బయట ఇడిసేస్తారు, మేము తీసుకొచ్చి పక్కకు పెట్టాలి.
ఆడది కూడా ఒక మనిషే కదా పాపం, కష్టపెట్టకూడదు కదా అట్లా.
అర్థమైందా? చా అబ్బా నువ్వు చాలా ముదిరిపోయి ఉన్నావు, ముదురు టెంకాయ.
అందరు మనుషులే Kanakam, ఆడదైనా మొగాడైనా.
నువ్వు మనిషివే, నువ్వు మరి మగోడు ఎందుకు కావాలి, ఆడదాని ఎందుకు కావాలేదు మరి? నువ్వు మనిషివే కదా.
దేవుడు మగాడిగా పుట్టించిండు నన్ను.
అలాగే నన్ను ఆడదంగా పుట్టించాడు. ఆడది ఆడదే ఉండాలి, మగోడు మగోడుగానే ఉండాలి.
మొన్న మొగోడు బట్టలు ఎందుకు వేసుకుంటున్నావు ఈ షార్ట్లు ఇవి?
ఇవన్నీ లేడీస్ జుబ్బాలు ఇవి.
లేడీస్ కదా ఇట్లా మొగోళ్ళు వేసుకుంటారు ఇలాంటి బట్టలు.
చా ఎలా అయితే ఒక వీడియో తీసేసుకున్నాడు, నేను ఎంత తెలివైనడు చూడండి. నేను తుమ్మినా పిట్టినా బాంబు వేసినా ఇది వేసిన పాస్ పోసినా తీసేసుకోండి నేను. అందుకని ఇలా చీరెత్తితే పరిగెట్టేస్తున్నారు.
Kanakam మాటలు జాగ్రత్త.
జాగ్రత్తగానే మాట్లాడుతున్నాను నేను. నిజంగా నేను గుడ్డ ఎత్తాను అక్కడ, మీరు తీసేస్తున్నారు.
నరం లేని నాలుక ఎన్నో రకాలుగా మాట్లాడుద్దంట.
అలాగేలే అలాగేలే.
అట్లా నీ నాలుక ఎటు పడితే అటు పోతుంది.
నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను. మీరు అందరూ చూసి నాకు లైకులు కొట్టండి, వాడికి లైకులు కొట్టకండి.
కొంచెం ఒక దారి పెట్టు దానికి నాలుకని, ఒక దారిలో పో నువ్వు.
సరేలే, నువ్వు అడ్డదిడ్డంగా మాట్లాడితే ఉంటే నేను అలాగే అడ్డదిడ్డంగానే మాట్లాడతాను.
నేను అడ్డదిడ్డంగా మాట్లాడలా నీకు
ఏంటిది చేతిలో ఏముందో చూసుకుని మాట్లాడు.
అట్లా చూపించకూడదు Kanakam, తప్పు. నువ్వు పెద్దదాని అయినోలే కానీ నీకు అసలు దిమాగ్ బరగలేదు Kanakam.
అదిగో అలాగే పర్లేదు, కరెక్టే ఒప్పుకుంటాను.
ఇప్పుడేం వండుతున్నావు?
ఆనపగా ఇగురు ఇప్పుడు ఎందుకు ఒప్పుకుంటాను?
ఇప్పుడే వండుతున్నావా?
అప్పుడే తినేస్తావా మరి?
తిననులే కానీ నేను, నాకు వద్దులే కానీ వండుతున్నావా అని అడుగుతున్నా.
మరి నేను వండుకుంటాను, నీకు వద్దు లేకపోతే నేను వండుకోద్దా?
ఇక్కడే సగం కాయ ఎడబెట్టును.
అది ఇంకోసారి పప్పులో వేస్తాను.
అది ఇంకోసారి, ఇది ఇంకోసారి.
20 రూపాయలు ఒక కాయి, 2 పూటలు వండేస్తానా? దీంట్లో పచ్చిమిరకాయలు ఉల్లిపాయ ముక్కలు కొయ్యాలి. దీన్ని ఏమంటారు? ఇగురు అంటారు.
ఓకే. ఇగురు అంటే నాకు తెలియదు అసలు దాని పేరు.
ఇప్పుడు నేను తింటాను అంటావా లెక్కనే. నేను చూడలేదు కదా అంటే నేను.